విద్యార్థులు ఉన్నత చదువులలో అత్యున్నత స్థానాలకు ఎదగాలని పేద విద్యార్థులకు ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య ల్యాప్టాప్లు పంపిణీ చేస్తున్నారు. ఏలూరుకు చెందిన నేహ సత్యదుర్గ బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతోంది. ఉన్నత చదువుల నిమిత్తం ల్యాప్టాప్ అవసరమైంది. విషయం ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్యకు తెలియడంతో ఆయన విద్యార్థినిని ఇంటికి పిలిపించుకుని ల్యాప్టాప్ను అందజేశారు. విద్యార్థిని తల్లిదండ్రులు కృతజ్ఞతలు తెలిపారు.
కోడింగ్ కోడింగ్ చేస్తాను.
ఆ? ఎవరు ఇచ్చారు మీకు?
చంటి
ఆ? చెప్పండి గట్టి.
బడేటి చంటి గారు.
ఆ? చంటి గారు, ఎమ్మెల్యే గారు ఇచ్చారా?
ఎమ్మెల్యే గారు.
ఎప్పుడు అడిగారు మీరు?
3 రోజుల క్రితం
మరి ఎమ్మెల్యే గారు మీకు ఏదైతే ఇచ్చారో మీరు దాన్ని పూర్తిగా నెరవేరుస్తారా?
నెరవేరుస్తారు.
ఆ? ఆ సార్థకత వస్తుందా?
అంటే ఖాళీ చేయనే అంటే వాళ్ళ పొలం నేను చేస్తాను ఎప్పటి నుంచి 60 బట్టి.
ఆ! ఆ!
ఇప్పుడు ఇది అయితే మాట్లాడదని చెప్పి నేను మీ దగ్గర మాట్లాడదని చెప్పాను. మీరు కూడా అన్నారు అన్న వాళ్ళకి
పోన్లే, అదేం పెద్ద ఇబ్బంది ఏం కాదు. దున్నేసినంతలో ఏమైపోదు. కానీ ఇప్పుడు ఏం పంట ఏం పాడవలేదు కదా.
పండగ మీ దగ్గర
మీరేం ఇదేం అసలు ముందు శుభ్రంగా నీ ముక్కు తీర్చుకో, గెడ్డం తీర్చుకో శుభ్రంగా. ఇదే మీ ఆవిడ టెన్షన్ పోద్ది మామూలుగా అన్ని.
మా భవిష్యత్తు అదే కదా, మళ్ళీ మన లాగేసుకుంటే ఎలాగని చెప్పేసి.
ఆ! హ్మ్. ఆ! మాట్లాడు. ఇప్పుడు అయిపోయినాయి. వాళ్ళు కొలత ఏమన్నా నేను వేయించలేదు కదా. ముందు ఇంట్లో మీ ఇది ఉంది కాబట్టి ముందు ఇల్లు రిజిస్ట్రేషన్ అయిపోతే మీకు ఉండదు పేచీలో. మీరు డబ్బులు ఇచ్చున్నారు, ఇరుక్కుని ఉన్నారు. వాళ్ళు చేయడానికి 100 కారణాలు చెప్పారు, అనేక రికమెండేషన్ చేయించారు. అయినా మీకు పక్కన న్యాయం ఉంది కాబట్టి మీ పక్కన చేయాలన్నా చేశారు. అది మీరు శుభ్రంగా అదే అలాగే పాలు పొంగించుకోండి, మంచి రోజు చూసి పాలు పొంగించుకోండి.
మీరు ఎప్పుడు ఖాళీ అంటే అప్పుడు దాన్ని ఓపెన్ అండి. మీ ఎప్పుడు ఆ రోజు ఇంకా ఈ రోజు ఎప్పుడు ఖాళీ అంటే అప్పుడు అది
దిగారు కదా ఆల్రెడీ మీరు.
దిగినా సరే అలాగే మీరు ఎప్పుడు ఖాళీ అంటే ఆ రోజు ఈ రోజు లేదా ఎప్పుడు
మధ్య వచ్చేసి ఓకే ఓకే.
మరి ఇంటికి స్వీట్ పట్టుకొచ్చారు, ఎందుకు పట్టుకొచ్చారు?
సార్ మాకు ఎంత మేలు చేశారండి. అలాగే మేము ఎంతో ఇబ్బందులు ఉంటే ఎన్నో బాధలు పడితే అలాగే సార్ అలాగే మనవాడు కాదు అందరి వాడు. అది కరెక్ట్ వాస్తవం. అది ఎవరు అనుకున్నా కాదు, స్వయంగా మా కంటతో మేము చూసి
ఎన్ని రోజులు అవుతుంది మీ యొక్క సమస్య ఎన్ని రోజులు అవుతుంది?
మా సమస్య ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో ఉన్న సమస్య అనేది తీర్చి వాళ్ళకి మాకు దేవుడి కంటే ఎక్కువ అయిపోయాడు.
చేయించు. నువ్వు చెయ్యి. ఉందా అమ్మాయి?
దేవుడు ఎక్కడో కనపడే దేవుడి కంటే కూడా మన కళ్ళ ముందు ఈ దేవుడు అది వాస్తవం.
అసలు ఏంటి సమస్య ఏంది అసలు మీది?
ఒక సమస్య రండి వాళ్ళకి ఇంటి మా సమస్య
అది ఇప్పుడు మీది మీకు అయిందా?
అయింది సార్, అయింది.
ఎమ్మెల్యే చనువు వల్ల
న్యాయం ఎటుంటే సార్ అటే నిలబడతారు, అన్యాయం తరపు అసలు నిలబడరు. నేను కాదు నువ్వు కాదు ఎవరు వచ్చినా సరే ఆ న్యాయం అనేది ఎటుంటే అటే నిలబడతారు. అది
మీ ఇల్లు మీకు వచ్చింది ఇప్పుడు, అంతేనా?
వచ్చింది సార్, వచ్చింది. అది కరెక్ట్.
సంతోషం.
అందరూ కూడా అలాగే అదే రకంగా నేను అన్నాను కదా సార్, అలాగే నేను సార్ ఉన్నారు చెప్పి సార్ మాకు గొప్పదని చెప్పుకున్నాను సార్. సార్ మేము పడ్డాం కాబట్టి అన్నింటిలో బాధ అనిపించాం కాబట్టి ఆ బాధను బట్టి చెప్తున్నా సార్. సారు మనం వచ్చామని చెప్పి మనోడు ఆడు అని చెప్పి చూడటం, ఎటు న్యాయం ఉంటే అటు నిలబడి అందరికీ న్యాయం చేసే మనిషి సార్. అలాగే ఇది వాస్తవం సార్.
సో మీకు న్యాయం జరిగింది.
అలాగే మీ అందరికీ చేతులు దండం పెట్టి చెప్తారు సార్. అలాగే ఇది కరెక్ట్ సార్. అలాగే అది.
Okay sir.
నా పేరు దేవగల్ల నేహా సత్యదుర్గ. నేను బీటెక్ ఫస్ట్ ఇయర్ రామచంద్ర కాలేజీలో చదువుతున్నాను. నా పై చదువుల కోసం ల్యాప్టాప్ అవసరం ఎంతగానో ఉంది. కానీ మా డాడీ వాళ్ళు ఆర్థిక సమస్యల వల్ల ఎదుర్కోలేక ఎమ్మెల్యే గారిని కలిసినప్పుడు ఆయన ఒక పరిష్కారంతో మాకు ఇలా ల్యాప్టాప్ ని అందజేయగలిగారు. అది కూడా మేము ఈ సమస్యను వాళ్ళకి చెప్పుకున్న 3 రోజుల్లోనే మాకు ఇది చేయగలిగారు. ఇలాంటి ఎమ్మెల్యే గారు మనందరికీ ఉన్నందుకు ఎంతగానో ఆనందిస్తున్నాము. ఏలూరుకి ఇలాంటి ఎమ్మెల్యేనే ఉండాలని, ఇలాంటి ప్రభుత్వం ఎప్పుడూ ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము. Thank you MLA sir.
SMR వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone 9505288786.